భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించిన ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డి, ప్రభుత్వ విప్ శాసనసభ్యులు అరవ శ్రీధర్, యువనేత ముక్క సాయి వికాస్ రెడ్డి. సామాజిక విప్లవ దర్శకనీయుడు, భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఎన్డీఏ కూటమి నాయకులతో కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి ఘన నివాళులర్పించిన కడప అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ మరియు రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ ముక్క రూపానందరెడ్డి మరియు వారి తనయుడు ముక్క సాయి వికాస్ రెడ్డి, ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు శాసన సభ్యులు అరవ శ్రీధర్. కావున ఆయన స్ఫూర్తి ఎల్లవేళలా సమాజానికి మార్గదర్శకంగా నిలిచేందుకు విజయవాడలోని స్వరాజ్ మైదానంలో ప్రపంచంలోనే ఎత్తైన అంబేద్కర్ గారి సామాజిక న్యాయ మహాశిల్పాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన జీవితం అందరికీ ఆదర్శనీయం. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.